గూగుల్ డేటా సెంటర్ విషయంలో నేను కూటమిని చెప్పేది నమ్ముతాను, కూటమి చెప్పేది నమ్ముతాను, వైసీపీ చెప్పేది నమ్ముతాను. జనం ఏమనుకుంటున్నారో తెలియాలి. సో జనం ఎవరి మాట నమ్ముతున్నారో తెలియాలి. కామెంట్ చేయండి. కూటమి చెప్పేది నమ్ముతాను, వైసీపీ చెప్పేది నమ్ముతాను. ఏపీ డెవలప్మెంట్కి గేమ్ చేంజర్గా ఏకంగా ఒక లక్ష ఎనభై వేల ఉద్యోగాలు, ఒక లక్ష ముప్పై వేల కోట్ల పెట్టుబడులు విశాఖలో ఏర్పాటు చేయబోయే గూగుల్ ఏఐతో జరిగే ప్రయోజనం ఇదంటూ కూటమి చెప్పుకొస్తుంది. విపక్ష వైసీపీ రియాక్షన్ మాత్రం ఆసక్తికరంగా పొలిటికల్ ఇంట్రెస్టింగ్ టాపిక్గా మారింది. తమ హయాంలో అదానీతో ఒప్పందం చేసుకున్నామని చెప్తోంది వైసీపీ. గూగుల్ ఏఐతో పెద్ద పెద్ద ఉద్యోగాలు రావని కూడా ఉంటుంది. గూగుల్ డేటా సెంటర్ మీద ఎందుకు పొలిటికల్ హైడ్రామా? ఏపీలో వైసీపీ ఇలా, కర్ణాటకలో మంత్రులు అలా ఎందుకు అనేది ప్రశ్న. విశాఖ గూగుల్ డేటా సెంటర్ అది ఇప్పుడు ఇది ట్రెండింగ్ హాట్ టాపిక్. పెట్టుబడుల పరంగా అతిపెద్ద కంపెనీ విశాఖకు వస్తున్న సందర్భంలో ఇంట్రెస్టింగ్ అంశం నడుస్తుంది. Same time Visakha Google centre కూడా అన్ని అంశాల్లాగానే పొలిటికల్ టాపిక్ క్రెడిట్ వార్లో భాగంగా ఒక ఇష్యూ అయింది. ఓవైపు ఏపీకి అతిపెద్ద పెట్టుబడి, దాదాపు రెండు లక్షల ఉద్యోగాలు, లక్ష ముప్పై వేల కోట్ల పెట్టుబడి అంటూ కూటమి చెప్తుంది. అందుకు తగ్గట్టే సెన్సేషనల్గా హాట్ టాపిక్ అవుతుంది. Vizag Google data centre software ఇంజనీర్లు, ఎడ్యుకేటెడ్ సెక్టర్ నుంచి మంచి రెస్పాన్స్ కూడా వస్తుంది. ఈ క్రమంలోనే గూగుల్ డేటా సెంటర్ చుట్టూ రాజకీయం నడుస్తుంది. అటు కర్ణాటకలో గూగుల్ ఏఐ సెంటర్ చుట్టూ పొలిటికల్ దుమారం రేస్తుంది. సిద్ధరామయ్య సర్కార్ ఫెయిల్యూర్ వల్లే గూగుల్ ఏఐ సెంటర్కి ఏపీ తరలకపోయిందని అక్కడ ప్రతిపక్షాలు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కార్నర్ చేస్తున్నాయి. అయితే కర్ణాటక IT minister Priyank Kharge మాత్రం ఏపీ ప్రభుత్వం రాయితీలు, సబ్సిడీలు ఇచ్చి గూగుల్ డేటా సెంటర్ను తెచ్చుకుందని చెప్తున్నారు. అయినా బెంగళూరు IT హబ్గా ఉందని అక్కడ ప్రభుత్వ పెద్దలు కవర్ చేసుకుంటున్నారు. ఏపీ మంత్రి లోకేష్ మాత్రం ట్విట్టర్ వార్ కోసం కాదు, పెట్టుబడుల కోసమేనని తన సిన్సియారిటీ గురించి చెప్తున్నారు. ఇటు ఏపీలో కూడా గూగుల్ డేటా సెంటర్ చుట్టూ రాజకీయం నడుస్తుంది. గూగుల్ డేటా సెంటర్లో విపక్ష వైసీపీ రియాక్షన్ చర్చకు దారితీస్తుంది. వైసీపీ హయాంలో IT మినిస్టర్గా పనిచేసిన గుడివాడ అమర్నాథ్ ఇచ్చినటువంటి స్టేట్మెంట్ మీద డైలాగ్ వార్ నడుస్తుంది. డేటా సెంటర్లో పెద్దగా ఉద్యోగాలు రావన్న ఆయన గూగుల్ డేటా సెంటర్లతో నీటి కొరత వస్తుందని కామెంట్ చేశారు. అంతేకాకుండా కరెంట్ ఛార్జీలు బాగా పెరుగుతాయని చెప్పుకొచ్చారు. వైసీపీ తమ హయాంలోనే అదానీతో జగనే ఒప్పందం చేసుకున్నారని, ఇదేం కొత్తగా తెచ్చింది కాదంటూ చెప్పుకొచ్చారు. దీంతో వైసీపీ వాదన మీద ఆసక్తికర చర్చ నడుస్తోంది. సోషల్ మీడియాలో ట్రోలింగ్ కూడా దారితీస్తుంది. విశాఖలో గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటవుతుంది కొద్ది రోజులుగా జాతీయ, అంతర్జాతీయ మీడియాలో కథనాలు వచ్చినా సరే వైసీపీ కొట్టిపారేసింది. గూగుల్ నుంచి అధికారిక ప్రకటన లేకుండా మీడియాలో ప్రచారం చేసుకుంటూ వచ్చినట్లేనా అంటూ అప్పట్లో వైసీపీ లీడర్ సెటైర్లు కూడా వేశారు. టీడీపీ నేతలు కూడా సెటైర్లు వేశారు. గూగుల్లో రాష్ట్ర ప్రభుత్వం ఎంఓయూ కుదుర్చుకోవడంతో గూగుల్ డేటా సెంటర్ విషయంలో వైసీపీ రియాక్షన్ మారిందని గుసగుసలు వస్తున్నాయి. గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటుతో అదానీ కంపెనీ, ఎయిర్టెల్ కూడా భాగస్వామ్యం అయ్యాయి. ఈ అంశాన్ని వైసీపీ అవకాశంగా అందిపుచ్చుకుంటుంది. అదానీ డేటా సెంటర్ ఏర్పాటుకి జగన్ సీఎంగా ఉన్నప్పుడే ఒప్పందం కుదిరిందని వైసీపీ గుర్తు చేస్తోంది. ఆ ఒప్పందమే కాస్త విస్తరించి గూగుల్ వరకు వెళ్ళిందని చెప్పుకొస్తుంది. అప్పట్లో జగన్ అదానీ కలిసి దిగిన ఫోటోల్ని, అప్పట్లో అనుకున్నటువంటి ఎంఓయూలను కూడా పోస్టులుగా పెట్టి వైసీపీ దీని మీద ప్రచారం చేస్తుంది. అయితే జగన్ మాత్రం తాము అప్పట్లో అదానీ అదానికి సంబంధించిన అనేక ఒప్పందాలు చేసుకున్నామని, ఆ ఒప్పందాల్లో భాగంగానే గూగుల్ డేటా సెంటర్ వచ్చింది తప్ప ఇది కొత్తగా కూటమి తీసుకొచ్చినటువంటి అంశం ఏమీ కాదు అంటూ ఆయన చాలా స్ట్రాంగ్గా దీన్ని తీసిపారేసినట్టు తెలుస్తుంది. దాని మీద ఆయన ఒక ప్రెస్ మీట్ కూడా త్వరలో ప్లాన్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది.